Hello YouTube family, friends and members. So ఇప్పుడైతే నేను ఇక్కడ 4K followers అయ్యారు కాబట్టి కేక్ కటింగ్ చేస్తున్నాను. సో సెలబ్రేషన్ చాలా చాలా బాగా జరిగింది. ఫుల్ వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇలాగే మీ సపోర్ట్, మీ లవ్ నాకు ఇవ్వండి. సో ఇక్కడైతే 2 సెలబ్రేషన్స్ జరిగాయి, ఏంటో ఫుల్ వీడియో చూసేయండి. సో అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని అయితే కోరుకుంటున్నాను. ఫస్ట్ అయితే 4K subscribers అయిన సందర్భంగా అయితే ఇక్కడ ఫస్ట్ అయితే నేను స్వీట్ చేస్తున్నాను. సో పాయసం చేస్తున్నాను. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసుకున్నాను. సో ఇవన్నీ వేసి అయితే మంచిగా పాయసం చేస్తున్నాను. ఇంతవరకు నేను సెలబ్రేషన్స్ ఏం చేయలేదు. సో ఫస్ట్ టైం మన ఛానల్లో సెలబ్రేషన్స్ వీడియో వస్తుంది. సో 4K followers అయిన సందర్భంగా అయితే చేస్తున్నాను అన్నమాట. ఫస్ట్ అయితే డ్రై ఫ్రూట్స్ అన్నీ కొద్దిగా ఆయిల్ వేసి వేయించుతున్నాను. వేయించుకొని తీసేస్తాను. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మనకి డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై అయిన తర్వాత తీసుకొని పక్కన పెట్టేస్తున్నాను. సో ఫస్ట్ టైం అయితే మన ఛానల్లో నేను 4K followers అయిన సందర్భంగా అయితే స్వీట్ చేస్తున్నాను. సో మీ సపోర్ట్ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి friends. Thank you so much. So next అయితే సేమియా తీసుకుని అదే ఆయిల్లో డ్రై ఫ్రూట్స్ వేసిన ఆయిల్లో వేసి వేయించాను. నెక్స్ట్ అయితే పాలు తీసుకొని పాలు కూడా కొంచెం మరిగేలాగా చూసుకున్న తర్వాత వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఇలాచి ఒక 5-6 తీసుకొని దంచి కచ్చపచ్చగా దంచుకొని మరుగుతున్న పాలల్లో వేసుకోవాలి. అలా వేయడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. చాలా అంటే చాలా బాగా ఇలాచి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం అన్నమాట. సో నెక్స్ట్ అయితే పాలు కూడా మరగాలి. మరిగేంత వరకు వెయిట్ చేసుకొని సో టేస్ట్కి తగినంత వరకు అయితే మనము చక్కెర అయినా బెల్లం అయినా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న సేమియా అనేది పాలల్లో వేసుకోవాలి. సింపుల్ అండి, సింపుల్గా చేశాను. పెద్దగా మనకు ఉన్న దాంట్లోనే చేశాను. మన లాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి 1K అయినా 2K అయినా కూడా చాలా హ్యాపీగా ఉంటుంది ఫాలోవర్స్ అవుతూ ఉంటే. సో అందుకోసమే అనేసి అయితే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో ఫస్ట్ టైం అయితే ఇలా సెలబ్రేషన్ చేసుకోవాలి, మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను.
సో అందుకే ఈ వీడియో చేస్తున్నాను. సో మీకు ఎలా అనిపించిందో ఏంటో కామెంట్ చేయండి. సో సింపుల్గా పాలు మరిగిన తర్వాత మనకి సేమియా రెడీ అయిపోతుందండి. చూసారు కదా, లాస్ట్ ఫైనల్ అయితే డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసాను. స్వీట్ అయితే చాలా బాగుంది. సో అదే డ్రై ఫ్రూట్స్ దాంట్లో చిన్న బౌల్లో కేసరి వేసుకొని సేమియా వేసుకొని అయితే టేస్ట్ అయితే చేస్తున్నాను. ఎలా ఉంది ఏంటనేసి అయితే టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగా వచ్చింది. సో ఏంటంటే మరీ నేను షుగర్ ఎక్కువ వేయలేదు, అలాగనే తక్కువ కూడా వేయలేదు. కరెక్ట్గా టేస్ట్కి తగినంత వేసాను. పర్ఫెక్ట్గా ఉంది. అందులో డ్రై ఫ్రూట్స్ కూడా ఉన్నాయి కాబట్టి మధ్య మధ్యలో అలా క్రిస్పీగా తగులుతూ ఉంటే టేస్ట్ చాలా చాలా బాగా అనిపించింది. ఇంకా మా పాపకు కూడా పెట్టాను. ఇలా అయితే ఫస్ట్ టైం అయితే మార్నింగ్ అయితే స్వీట్ అయితే చేశాను అన్నమాట. నెక్స్ట్ ఈవినింగ్ అయితే పార్టీ ఉంది, బర్త్డే పార్టీ. సో ఇక్కడ కూడా వచ్చాము చూడండి, సెలబ్రేషన్ అయితే చాలా బాగా చేశారు. సో మా చెల్లెళ్ళ వాళ్ళ పాప అన్నమాట బర్త్డే. సో నేను ఇంకా బర్త్డే అండ్ 4K followers రెండు కలిపి అయితే తీస్తున్నాను. చాలా బాగా అనిపించింది నాకైతే. సో 4K అయిన రోజే బర్త్డే కూడా రావడం, రెండు కలిసి రావడం నాకు చాలా బాగా అనిపించింది. సో ఇవి రెండు నాకు వీడియో తీసి మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే వీడియో అయితే తీస్తున్నాను. సో ఏదేమైనా మనకు యూట్యూబ్లో సక్సెస్ అనేది అంత ఈజీగా రాదు, చాలా కష్టపడాలి, కష్టపడితేనే ఫలితం అనేది ఉంటుంది. సో మనం స్టార్ట్ చేసాము, వీడియో పెట్టాము, ఇంకా రావట్లేదు అని ఫీల్ అవ్వద్దు ఎవరైనా. ఇక్కడైతే పాపదైతే కేక్ అయితే కట్ చేస్తున్నారు చూడండి. సింపుల్ అండ్ గ్రాండ్గా చేశారనమాట, చాలా బాగా అనిపించింది. ఇక్కడే మరి నేను కూడా కేక్ అయితే కట్ చేశాను. మనలాంటి వాళ్ళకు 1K 2K వచ్చినా కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. సో నేనైతే 4K celebration మాత్రమే చేస్తున్నాను. నెక్స్ట్ 10K అయినప్పుడు మళ్ళీ సెలబ్రేషన్ అనేది స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. సో మీ సపోర్ట్, మీ లవ్ ఇలాగే కంటిన్యూ చేయండి. కొత్తగా ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే, చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ యాక్టివేట్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్, ఫ్యామిలీ వ్లాగ్స్ ఇలాంటివన్నీ మీకు నాకు వీలైనంత వరకు మీతో షేర్ చేస్తూనే ఉంటాను. అలాగని వీడియో మరీ ఎక్కువ కాకుండా, లెంత్ వీడియోస్ కాకుండా షార్ట్లోనే తీసి పెడుతూ ఉంటాను. ఇప్పుడు మనకు షార్ట్స్ కూడా తెలిసిందే కదా, 3 మినిట్స్ దాటితేనే లాంగ్ వీడియో కింద మనకు చూపిస్తుంది అన్నమాట. సో ఇంకా సెలబ్రేషన్ అయితే చాలా చాలా బాగా జరిగింది. ఫుల్ వీడియో చూడండి. ఇక్కడైతే బయట నుండి ఆర్డర్ పెట్టామన్నమాట ఫుడ్. సో అలాగే వెజ్ మంచూరియా వెజ్ వాళ్ళకి. సో బిర్యానీ అయితే చాలా బాగుంది టేస్ట్ అయితే, కానీ అమౌంట్ అయితే చాలా పడిందన్నమాట. అంటే 10 మందికి అట్లా సరిపోయేలాగా తీసుకొచ్చాము. ఫుడ్ అయితే చాలా చాలా బాగుంది టేస్ట్ అయితే. చూడండి, ఇంత పెద్ద కడాయిలో అంటే 10-15 మందికి కావాలి కాబట్టి ఇంకా ఎక్కువ అయితేనే సరిపోతుంది అందుకే ఎక్కువైతే తీసుకొచ్చాము. ఫుడ్ కూడా చాలా చాలా బాగుంది టేస్ట్ అయితే. సో మొత్తం మనకి ఏంటంటే మొత్తం మిక్స్ చేయాలి. చేసినప్పుడే అందరికి సరిపడా పీసెస్ అయినా ఏవైనా వస్తాయి. సరిపడేలాగా గ్రేవీ కూడా మిక్స్డ్ అయ్యేలాగా కలిపేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ప్యాక్ చేసినప్పుడు మనకి స్టార్టింగ్ ప్యాకింగ్లో ఫస్ట్ గ్రేవీ వేసి పైన రైస్ వేస్తారు వాళ్ళు. సో మనం బౌల్లో వేసి కడాయిలో వేసుకున్నప్పుడు ఏం చేయాలంటే మొత్తం కలిపేసుకోవాలి. మిక్సీలాగా కలిపేసుకున్న తర్వాత అందరం షేర్ చేసుకుంటే మంచిగా వస్తుందన్నమాట. సో అందుకోసమే ఇలా మొత్తం మిక్స్ చేస్తున్నాము. సో ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేసి అయితే కామెంట్ చేయండి. బిర్యానీ చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉంది. నోరు అనేది లాలాజలం అనేది అలా అలా ఊరుతూ ఉంటుంది. చూసారు కదా ఎంత బాగుందో. సో ఇలా అయితే సింపుల్గా నేను సెలబ్రేషన్ అనేది చేశాను. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేసి అయితే మర్చిపోకుండా కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ యాక్టివేట్ చేయండి. Thank you so much. Bye friends. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much 4K followers, YouTube family members. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి.
ఇక్కడైతే చూస్తున్నారు కదా, మా సిస్టర్స్ మేమైతే మొత్తం సెట్ చేస్తున్నాము కిచెన్లో. See you friends.